హాయ్ అండి, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు రెసిపీ వచ్చేసి పాలకూర ఉల్లిగడ్డ కారం అండి. చూసారా పాలకూర ఉల్లిగడ్డ కారం? వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఉల్లిపాయ ముక్కలు 3 ఉల్లిపాయ ఉల్లిగడ్డలు తీసుకోండి. ఇట్లా పెద్దగా కట్ చేసుకోండి. 3 ఉల్లిపాయ గడ్డలు ముక్కలు. మెంతులండి, ఇవి నేను కొంచెం వేంపుకున్న మెంతులు ఇందులో కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు, సాల్ట్ కొంచెం, చింతపులుసు ఇట్లనే వేసేసుకోండి. కారం అండి, కారం కొంచెం, కారం ఎంత తింటారో అంత వేసుకోండి. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకుందాము. ఇందులో వాటర్ ఏం అవసరం లేదు, మిక్సీ పట్టుకుందాం. ఇలా పేస్ట్ లాగా పెట్టుకోండి. ఇది పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పాలకూర అండి, ముందే కడిగేసుకోండి. కడిగేసుకొని ఆరబెట్టుకోండి. ఆరబెట్టుకున్న తర్వాత కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ కడగొద్దు. కడిగితే వాటర్ అంతా చేరిపోయి కర్రీ అంత బాగోదండి పాలకూర. ప్యాన్ హీట్ అయిందండి. తగినంత ఆయిల్, ముందుగా చిన్నెల్లిపాయలు ఇలా దంచుకోండి. చిన్నెల్లిపాయలు అనేది కర్రీలో ఉల్లిగడ్డ కారంలో వేస్తే బాగా టేస్ట్ వస్తుందండి. అలానే పోపు దినుసులు, కరివేపాకు, మిర్చి కొంచెం ఫ్రై చేయండి. ఈ చిన్నెల్లిపాయలు మంచిగా లైట్ కలర్, గోల్డెన్ కలర్ లైట్గా రావాలండి. అప్పుడు అనేది ఇది కూర బాగా టేస్ట్గా ఉంటుంది. చూసారా, ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులోకి ఇందాకలా మనం మిక్సీ పట్టుకున్నాం కదా ఉల్లిపాయ పేస్ట్, ఇది అనేది ఇందులో యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇది పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకోండి. ఇది ఎంత ఫ్రై అయితే మనకంత మంచిగా ఉంటుంది టేస్ట్ అనేది. పచ్చి వాసన పోయేదాకా కొంచెం లైట్గా ఆయిల్ పైకి వచ్చేదాకా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయింది కదా, మెంతుల వాసన అనేది బాగా స్మెల్ భలే వస్తుందండి. పచ్చి వాసన మొత్తం పోయి ఫ్రై అయింది. ఇప్పుడు పసుపు, అలానే పాలకూర అండి.
ఇప్పుడు కలుపుకుందామండి, చిన్నగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గనిద్దామండి. ఇలా ఉంది కదండి, ఉడికింది. ఇప్పుడు కొంచెం సాల్ట్, కొంచెం వాటర్, కొంచెం సరిపోతుంది వాటరు. మరోసారి కలదిప్పుకుందామండి. అస్సలకి కూర అయితే ఇది ఉల్లిగడ్డ కారం కదా, పాలకూర ఉల్లిగడ్డ కారం. అస్సలు పిల్లలైతే మరీ మరీ ఇష్టంగా తింటారండి. ఆకుకూరలు తినని వాళ్ళు కూడా ఇది బాగా తింటారు, అంత బాగుంటుందండి. ఇలా ఒక 2 నిమిషాలు మగ్గబెడదాం. చూసారా, అయిపోయిందండి. బాగా పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఫైనల్లీ కొత్తిమీర వేసుకుందామండి. అసలుకి స్మెల్ అయితే మామూలు రావటం లేదండి, భలే స్మెల్ వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఆకుకూరలు తినని వాళ్ళు కూడా మరీ ఇష్టంగా తింటారు, అంత బాగుంటుందండి పాలకూర ఉల్లిగడ్డ కారం. అసలు అబ్బబ్బా మామూలుగా ఉండదండి ఇది, టేస్ట్ అయితే వేరే లెవెల్. ఇంతేనండి, పాలకూర ఉల్లిగడ్డ కారం రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. Bye friends.